ఐదు సంవత్సరాలకి ఎమ్మెల్యేగా నాకు అరవై లక్షల రూపాయల జీతభత్యాల కింద వస్తాయి. nellore rural నియోజకవర్గ ప్రజల ఆశీస్సుల వల్ల, ఆ భగవంతుడి దయ వల్ల నాకు ఐదు సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా వస్తున్నటువంటి ఈ అరవై లక్షల రూపాయల జీతభత్యాలని లో రూపాయి డబ్బులు నేను సొంతానికి వాడుకోనని, అరవై లక్షల రూపాయలని కూడా ప్రజా సంక్షేమానికే ఖర్చు పెడతానని చెప్పని ఈ సందర్భంగా ప్రకటిస్తూ ఉన్నా. ఇప్పటికే విద్యార్థుల ప్రోత్సాహాల కింద ఆరు లక్షల రూపాయలని ప్రకటించాను. వాత్సల్య నెల్లూరులో అనాథాశ్రమం అత్యంత విశ్వసనీయమైనటువంటి సంస్థ. ఆ సంస్థ వాత్సల్యకి రెండు లక్షల రూపాయలని అందిస్తున్నాను. జిల్లా జైల్లో ఖైదీలకి మినరల్ వాటర్ ప్లాంట్ కోసం లక్ష రూపాయలు ఖర్చు పెట్టి వాటర్ ప్లాంట్ నిర్మాణం చేసి రేపు ఉదయం పదకొండు గంటలకి ఆ వాటర్ ప్లాంట్ని ప్రారంభిస్తూ ఉన్నాం. మొత్తం అరవై లక్షల రూపాయలు కూడా ఒక ఐదు లక్షల రూపాయలు మినహా అరవై లక్షల్లో యాభై ఐదు లక్షల రూపాయలు ప్రజా సంక్షేమానికి, ఐదు లక్షల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీకి, సంవత్సరానికి లక్ష రూపాయల లెక్కన ఐదు సంవత్సరాలకి ఐదు లక్షల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కమిటీకి పార్టీ నిర్వహణ కోసం అందిస్తాను. యాభై ఐదు లక్షల రూపాయలని నా నియోజకవర్గంలో పేద విద్యార్థులకి చదువులు చెప్పించేదానికి, అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు, అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు ఆర్థిక సహకారం, అదేవిధంగా మంచినీళ్ల వసతి కోసం ఏర్పాటు చేసే కార్యక్రమాలకి సాయం చేయటం, అంతేకాకుండా ప్రజల కోరిక మేరకి, స్థానిక ప్రజల కోరిక మేరకి ఇతరత్ర ప్రజా సంక్షేమ కార్యక్రమాలకి ఈ యొక్క నిధుల్ని ఖర్చు పెడతానని చెప్పని ప్రతి సంవత్సరం కూడా ఆ సంవత్సరం పూర్తయిన తర్వాత ఆ సంవత్సరం పన్నెండు లక్షల రూపాయలు ఏ దేనికి ఖర్చు పెట్టింది కూడా స్పష్టంగా అందరికీ తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఉన్న వ్యక్తులకి నూటికి తొంభై తొమ్మిది శాతం మందికి నూటికి తొంభై తొమ్మిది శాతం మందికి ఎమ్మెల్యేగా వచ్చే జీతభత్యాల మీద జీవనం సాగించాల్సిన పరిస్థితి లేదు అన్నది నా నిశ్చిత అభిప్రాయం. ఈ జీతభత్యాలకు సంబంధం లేకుండా వారి కుటుంబాలని పోషించుకునే, వారు జీవనం సాగించే ఆర్థిక పరిస్థితి వారందరికీ ఉంటుందని నా నమ్మకం.